BRS party working president KTR పిలుపు మేరకు మెదక్ జిల్లాలోని కొల్చారం మండల వ్యాప్తంగా BRS పార్టీ నాయకులు, పార్టీ శ్రేణులు మంగళవారం రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వారిపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైళ్లలో నిర్బంధించి రైతన్నల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ అమానవీయ అణచివేత విధానాలకు నిరసనగా రైతన్నలపై నమోదు చేసిన అక్రమ కేసులను ఎత్తివేసి వారిని వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని చిన్నగనపూర్, ఏటిగడ్డ మాందాపూర్, పోతంశెట్టిపల్లి, రంగంపేట గ్రామాలలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మంగళవారం వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిడిసి మాజీ చైర్మన్ నరేందర్ రెడ్డి, మండల సర్పంచుల ఫోరం మాజీ అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, కలాల్ రాజాగౌడ్, మల్లాగౌడ్, శ్రీనివాస్ గౌడ్, సుధాకర్ రెడ్డి, ఏడుపాయల మాజీ డైరెక్టర్లు బాగారెడ్డి, సోమ నర్సింలు, రత్నయ్య, శంకర్, సందీప్, పులిబోయిన మల్లేశం, సొసైటీ మాజీ చైర్మన్ రంగారెడ్డి, తాజా మాజీ ఎంపీటీసీ సాయిని సిద్దిరాములు, మాజీ సర్పంచ్లు కొమ్ముల యాదగౌడ్, చిట్యాల యాదయ్య, గౌరీశంకర్, రాజేష్, గొల్ల షేకులు, దుర్గయ్య, సురేందర్ మరియు తదితరులు పాల్గొన్నారు.